ఓం నమ shivayanamahaom. గురు భగవానుడి అనుగ్రహంతో ఈ రాసుల వాళ్ళు ధనం పొందుతారు. గురు భగవానుడి అనుగ్రహం ఈ రాసుల వారికి కనక వర్షమే. సంపద, శ్రేయస్సు, సంతానం, అదృష్టం, వైవాహిక జీవితం, ఆనందానికి గురు భగవానుడు ప్రతీకంగా నిలుస్తాడు. ఆయన అనుగ్రహం ఉంటే సంపద సిద్ధిస్తుంది. గురు భగవాన్ ప్రస్తుతం మేషరాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున వక్ర నివృత్తి పొందనున్నారు. గురు భగవాన్ ప్రత్యక్ష ప్రయాణాన్ని ప్రారంభించి మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. పన్నెండు రాసుల వారు గురు భగవానుడి సంచారము వలన ప్రభావితమైనప్పటికీ కొన్ని రాసుల వారు మంచి ఫలితాలను పొందుపోతున్నారు. గురు భగవాన్ మేషరాశిలో రెండవ ఇంట్లో ప్రయాణించబోతున్నాడు. మీకు ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఇతరులతో గౌరవాన్ని పెంచుతుంది. అన్ని రుణ సమస్యలు పరిష్కరించబడతాయి. కొన్ని ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. శారీరక ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. నగదు ప్రవాహంలో ఎలాంటి లోటు ఉండదు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వివాహితులకు త్వరలో వివాహం జరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. పనిలో జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యాపారులకు దూరంగా ఉండడం మంచిది. సవాళ్ళు అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరిగే అవకాశం ఉంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ shivayanamahaom.